ఎవరెవరు మనకి ఈ జీవితం వచ్చిందో పెద్ద యుద్ధం అండి ఓటు హక్కు దగ్గర. ఓటు హక్కు దగ్గర ఆడవాళ్ళకి ఆస్తి హక్కు ఉన్న వాళ్ళకి పూర్వకాలం ఓటు హక్కు ఉండేది. ఇప్పుడు సొసైటీలు ఉండే చూడండి, వ్యవసాయ సొసైటీలు, అలా వ్యవసాయ సొసైటీలో ఓటు హక్కు లాగా పూర్వకాలం బ్రిటిష్ వాళ్ళ టైంలో భారతదేశంలో ఓటు హక్కు ఉండేది. పొలం ఉండాలి, అతను శిస్తు కడుతూ ఉంటేనే ఓటు హక్కు. అంబేద్కర్ అన్నాడు, అలా అయితే మాకు ఈ స్వతంత్రం అవసరం లేదని చెప్పాడు. ఎందుకంటే మా జాతులకి ఎక్కడ ఉంది, ఎక్కడ పొలం, అందరు కూలీలే కదా, వీళ్ళకి ఓటు ఎక్కడ రాదు, ఓటు హక్కు రాదు, ఇంకా చదువు లేదు.
చదువు లేదు.
నువ్వు చదువుకున్న వాళ్ళకి శిస్తు కట్టేవాడికి ఓటు అయితే దిగువ కులాలు ఒక్కడికి ఓటు ఉండదు. ఇంకా ఇంకెందుకు స్వాతంత్రం ఎవరి కోసం కావాలి? స్వాతంత్రం మీ పది మంది కోసం కావాలా? అగ్ర కులాలు పది మంది కోసం, ధనవంతుల కోసం కాదు. అందరికీ ఒకే ఓటు, ఒకే హక్కు. ఆడవాళ్ళకు కూడా ఓటు హక్కు ఇచ్చారు. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పెద్ద చర్చ జరిగినప్పుడు బ్రిటిష్ వాళ్ళు అన్నిటిని అంగీకరించారు. విచిత్రం చూడండి, బ్రిటిష్ వాళ్ళు అన్నింటిని అంగీకరించారు అంబేద్కర్ చెప్పిన దాన్ని. స్త్రీ ఓటు హక్కుని అంగీకరించాల. మనం చాలా ఆశ్చర్యపోతాం, ఇది స్త్రీ ఓటు హక్కుని అంగీకరించాల. ఇక్కడ మీకు చిన్న విషయం చెప్తాను. రామకృష్ణ పరమహంస గారి పేరు విన్నారు కదా మీరు. రామకృష్ణ పరమహంస గారి దగ్గర ఆమెకి ఆయనకి ఒక శిష్యురాలు ఉంది. ఎప్పుడు ఆయన పూజిస్తూ నమస్కరిస్తూ ఆయన చెప్పే ధర్మ ప్రబోధాలు వింటూ ఉంటుంది.
ఖాళీ ఉంటే జరుగు కొంచెం
ఆమెకు ఒక కొడుకు ఉన్నాడు.
సర్టిఫికేట్ ఎవరైనా కాదు మీరు కూడా మీరు కూడా అవకాశం
వాడు రోజు ఎప్పుడు చూసినా స్వీట్లు తెగ తింటా ఉంటాడు. జిలేబీలు, లడ్లు, ఎక్కువ స్వీట్లు తింటూ ఉంటాడు.
లేదా?
ఎక్కువ స్వీ స్వీట్లు తినటం వల్ల కడుపులో నులి పురుగులు పెరిగి కడుపులు నొప్పి అవన్నీ వస్తున్నాయి, పళ్ళు పుచ్చిపోతున్నాయి. ఆమెను ఎన్నిసార్లు చెప్పినా వినలా. ఎవరి మాట వింటాడు వీడంటే రామకృష్ణ పరమహంస గారు చెబితే వింటాడు అని చెప్పని పరమహంస తీసుకువెళ్ళింది. అయ్యా, వీడు స్వీట్లు మానేయట్లేదు, మీ మాట అంటే వేదవాక్కు వీడికి, కాస్త మీరన్నా ఒక మాట చెప్పండి అన్నాడు. ఎంత పెద్ద విషయం చెప్పండి రామకృష్ణ పరమహంస గారికి అది. అని అమ్మ.